నిన్న పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా తెలంగాణను విస్మరించింది. తెలంగాణకు రావాల్సిన హక్కులు కానీ, తెలంగాణకు విభజన చట్టంలోని హామీల గురించి ఊసెత్తని నిర్మలా సీతారామన్ గారు కనీసం తెలంగాణ పదాన్ని కూడా ఉచ్చరించలేదు. ఈ 29 రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఉందన్న సంగతి కూడా మర్చిపోయి తెలంగాణకు రావాల్సిన నీళ్లు, నిధుల విషయంలో కూడా కనీసం ఆమె అవగాహన లేకుండా మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నితీష్ కుమార్ గారికి పెద్దపీట వేసినట్టుగా తెలంగాణకు ఎందుకు వేయరని ఈ సందర్భంగా నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ వివక్షల వల్లనే, ఈ యొక్క పరాయి పాలన వల్లనే, ఈ తెలంగాణకు జరుగుతున్న వివక్ష వల్లనే ఈ తెలంగాణ ఉద్యమం ఏర్పడ్డదన్న సంగతి మర్చిపోవద్దు. విభజన చట్టంలోని హామీలు ఊసు కూడా ఎత్తలేదు. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐటీఆర్ క్యాడీఆర్ కానీ, గిరిజన యూనివర్సిటీ గురించి కూడా కనీసము బడ్జెట్లో ప్రస్తావించలేదంటే ఎంత మూర్ఖత్వంగా పోతున్నారో ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా. కేంద్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా, బడ్జెట్లో మళ్ళీ బీసీలకు ఎందుకు బడ్జెట్ కేటాయించలేదు? అదేవిధంగా జనగణన చేపట్టి అందుకు కులగణన చేపట్టడానికి ఎందుకు బడ్జెట్ కేటాయించలేదని ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఈ విధంగా మీరు తెలంగాణ పైన చిత్తశుద్ధి విస్మరించారు కాబట్టి తెలంగాణకు సంబంధించిన మంత్రులు కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ గారి తక్షణమే వాళ్ళ రాజీనామా సమర్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. దాదాపు 8 మంది ఎంపీలు ఉంటే తెలంగాణ కోసం మౌనం వహించి ఈరోజు దద్దమ్మ లేక పేనుగొట్టిన కుక్క లేక ఈరోజు పార్లమెంట్లో కూర్చున్నారు తప్ప తెలంగాణకు రావాల్సిన న్యాయమైన డిమాండ్ల మీద కేంద్ర మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎందుకు కొట్లాడతలేరని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. కనుక ఇప్పటికైనా తెలంగాణకు రావాల్సిన వాటా, తెలంగాణకు రావాల్సిన ఉద్యోగాలు, తెలంగాణకు రావాల్సిన అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం మరో బడ్జెట్లో పెట్టకపోతే తెలంగాణ సమాజం అంతా తీవ్రంగా ఖండిస్తుంది, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయన్న సంగతి మతోన్మాద శక్తులతోటి మీరు ఏదైతే రాజకీయం చేస్తున్నారో అది కాలం చెల్లింది. కనుక ఇప్పుడు ఏదైతే తెలంగాణకు రావాల్సిందో, ఏ అభివృద్ధిలో పయనిస్తున్న తెలంగాణకు మరి కేంద్ర ప్రభుత్వం సాయం చేయదు పోయి ఆంధ్రప్రదేశ్కు అదేవిధంగా నితీష్ కుమార్కు భయపడితే కుర్చీ కాపాడుకోవడం కోసమే మీరు ఈ యొక్క బడ్జెట్ పెట్టిరని నేను సూటి ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా మించిపోలేదు. కేంద్రం మీద సౌతి ప్రేమ చూపిస్తే తెలంగాణ ప్రజలు సాయుధ పోరాటం చేసిరు, తెలంగాణ పోరాటం చేసిరు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తాం. అదేవిధంగా ఈ రోజు మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఈ రోజు పార్లమెంట్ ఆవరణలో అదే విధంగా నిరసన చెప్తున్నారు. వారి సంఘీభావం తెలుపుతూనే కేంద్ర ప్రభుత్వాన్ని మరొకటిసారి డిమాండ్ చేస్తున్నా, తెలంగాణకు రావాల్సిన న్యాయమైన వాటా కేటాయించాలని డిమాండ్ చేస్తున్నా.